హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనకెంతో హెల్దీ, మనకు బలాన్నిచ్చే మంచి హెల్దీ హెల్దీ నువ్వుల ఉండలండి. మనకు చాలా చాలా బలాన్ని ఇస్తాయి నువ్వుల ఉండలు. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఒక కప్పు నువ్వులు తీసుకొని వీటిని కొంచెం దోరగా అయ్యేంత వరకు చిటపటలాడాలి. ఆ సౌండ్ వచ్చేంత వరకు వేపుకోండి. చాలా ఈజీ ప్రాసెసేనండి నువ్వుల ఉండలు అని మనం చేయడం లేదు ఈ మధ్య. అసలు మనం పాతకాలంలో మన నానమ్మలు, మన అమ్మమ్మలు మనకు చాలా చేసి పెట్టేవారు. ఇప్పుడు మన పిల్లలకు మనం చేసి పెట్టడం లేదు. అసలు బొక్కలు స్ట్రాంగ్గా ఉండాలంటే ఇవి కంపల్సరీ మన పిల్లలకు పెట్టాలి, మనం తినాలండి. ఇంకో కప్పు పల్లీలు తీసుకుందాము. వీటిని కూడా లైట్గా వేపుకోవాలి. పొట్టు అనేది మీది పొట్టు తీసివేయాలి. అంతవరకే వేపుకోండి, మరీ ముదురుగా వేపుకోకండి, మాడిపోతే బాగుండదు. ఇవి తయారు చేసి పెట్టుకొని నెల రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. మన పిల్లలకు కానీ మనకు కానీ ఎవరైనా తినొచ్చండి. బోన్స్ చాలా చాలా స్ట్రాంగ్గా అవుతాయి. చూసారా, ఈ విధంగా పొట్టు వచ్చేంత వరకు వేపుకోండి. అదే బౌల్లో ఒక కప్పు వాటర్ వేసుకుందాము. బెల్లం అనేది కరగడానికి దీనికి 1.5 బెల్లం తీసుకుంటున్నాను. సేమ్ క్వాంటిటీ ఒకటే దాంతో తీసుకోవాలండి. 1.5 బెల్లం తీసుకున్నాను. దీన్ని పొంగొచ్చేంత వరకు మరిగించుకుందాము. పొంగొచ్చిన తర్వాత దీన్ని వేరే బౌల్లో వడపోసుకుందాము. ఒక జాలి తీసుకొని జాలితో దీంట్లోకి వడపోసుకుందాము. ఎందుకంటే సన్నటి ఇసుక ఉంటుంది, అది మనకు పండ్లకు తగిలినంటే అసలు తినలేము. ఎప్పుడు కానీ మనం బెల్లాన్ని కొంచెం మరగబెట్టి వేరే బౌల్లో వడిపోసుకోవాలి కంపల్సరీ. చూసారా నల్లగా ఎలా ఉందో. ఈ నువ్వుల ఉండలకు మంచి బెల్లం దొరుకుతుందండి. ఏ బెల్లమైనా కంపల్సరీ వడపోసుకోవాలి. దీన్ని ముదురు పాకం వచ్చేంత వరకు మరిగించుకుందాము. చాలా ముదురు పాకం రావాలి. ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని అందులో వేసుకుంటూ చూడాలి ముదురు పాకం వచ్చేంత వరకు. ఇప్పుడు ముదురు పాకం వచ్చింది చూడండి. ఇట్లా ముద్దలా రావాలి మన చేతికి. బెల్లము గిన్నెకేసి కొడితే సౌండ్ టంగ్ అని వస్తుంది. అప్పుడే మనము నువ్వుల ఉండ కట్టుకోవడానికి పాకం రెడీ అయినట్లు. ఇందులో మనము పల్లీలు, నువ్వులు వేసేసుకుందాము. స్టవ్ కట్టేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందామండి. వేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు కట్టుకోవాలి. చల్లారితే మళ్ళీ రావు. ఒకవేళ చల్లారినా మళ్ళీ స్టవ్ మీద పెట్టి లైట్గా వేడి చేసుకోండి. త్వరగా త్వరగా కట్టుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్టాలండి. చేతు ఎట్లాగో వేడి కాలుతుంది, అయినా తప్పదు, త్వరగా త్వరగా కట్టేసుకోవాలి. ఒక ఇద్దరుంటే తొందరగా అయిపోతుందండి ఉండలు కట్టడం. అని ఒక నెల కానీ 2 నెలలైనా నిల్వ ఉంచుకోవచ్చు, అస్సలు ఖరాబ్ కావు ఉండలు. డైలీ ఒకటి తినండి, పిల్లలకు పెట్టండి, మీరు తినండి. మన బోన్స్ చాలా చాలా స్ట్రాంగ్గా అవుతాయి. చలికాలం మాత్రం కంపల్సరీ తినండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఎలా వచ్చిందో మీరు చేసుకొని తిని నాకు కామెంట్ పెట్టగలరు. ఒక నెల రోజులు కంపల్సరీ తినండి ఫ్రెండ్స్. కొంచెం లైట్గా చేతికి ఆయిల్ రాసుకుంటా చేసుకోండి. అంటే చేతికి అనేది వేడి అనేది ఎక్కువ తలగదు. ఉన్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.